ఓం నమ శివాయ. శ్రీ రాజరాజేశ్వర స్వామివారి దేవస్థానం వేములవాడ, రాజన్న సిరిసిల్ల జిల్లాలో వేయించేసినటువంటి స్వామివారు మనకు దక్షిణ కాశీగా మనం చెప్పుకుంటాము. ఇక్కడికి చాలామంది భక్తులు, వేలాది మంది భక్తులు, లక్షలాది మంది భక్తులు ఎప్పుడు కూడా నిరంతరం వస్తూ ఉంటారు, మొక్కులు చెల్లించుకుంటూ ఉంటారు. మీ అందరికీ తెలుసు, గత 2 నెలల నుంచి కూడా యూట్యూబ్ ఛానల్లో, ఆ ఛానల్లో, ఈ ఛానల్లో స్వామివారి ఆలయం మూసివేత ఇవన్నీ చెప్తున్నారు. అది తప్పండి. భక్తులకు అందరికీ కూడా ప్రభుత్వం తరఫున, అంటే మన గవర్నమెంట్లో డిపార్ట్మెంట్ వారి తరఫు నుంచి కూడా ప్రెస్ నోట్ వస్తుంది. ఎప్పుడూ భక్తులకు ఇక్కడ అక్కడ కూడా ఇప్పుడు దర్శనాలు ఉన్నాయి. మీకు మీ అందరూ చూస్తున్నారు. మూసివేస్తారు లేదా ఫలానా రోజు మూసివేస్తారు అనేది అవాస్తవము. ఇప్పుడు ప్రస్తుతం అయితే మనం వర్క్స్లో ఉన్నాము. అక్కడ డెవలప్మెంట్ వర్క్స్ కోసం, విస్తరణ కోసం కార్యక్రమాలు మనం బిల్డింగ్స్ డిస్మెంటలింగ్ చేస్తున్నాము. ఇక్కడ కూడా మళ్ళీ ఫెసిలిటీస్ ఇవ్వడం కోసం కూడా ఇక్కడ అభివృద్ధి పనిలో ఉంటున్నాం మనం. అయితే మన ఆలయంని విస్తరణ చేపట్టాలనే ఉద్దేశంతో ప్రభుత్వం వారు ఈ నిర్ణయం తీసుకోవడం, దీనికి సంబంధించినటువంటి వర్క్స్ అన్నీ కూడా శ్రీ రాజరాజ స్వామివారి దేవస్థానంలో ప్రారంభించడం కూడా మనకు మీరందరూ చూస్తూ ఉన్నారు. దీనిలో భాగంగా దీనికి VTADA ఆధ్వర్యంలో, అంటే కలెక్టర్ గారు వైస్ చైర్మన్గా ఉండి ఈ కార్యక్రమాలన్నీ అక్కడ ఉన్నటువంటి డెవలప్మెంట్ను పరీక్షించడానికి, అంటే పరిశీలించడానికి, అలాగే డెవలప్మెంట్ చేయించడానికి వారి ఆధ్వర్యంలో R&B వారు, అంటే టెండర్ ద్వారా R&B వారు టెండర్స్ ద్వారా కొంతమంది కాంట్రాక్టర్స్ని పిలిచి R&B ఆధ్వర్యంలో మిగతా మేజర్ టెంపుల్స్ ఎలా కన్స్ట్రక్షన్ చేశారో అలా కన్స్ట్రక్షన్ కోసమని మనం కూడా పనులు స్టార్ట్ చేసుకోవడం జరిగింది. దీనిలో భాగంగా అక్కడ ఉన్నటువంటి దేవాలయంలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటివి మనం ముందుగా అభివృద్ధి పనులు చేసుకోవాలంటే డిస్మెంటల్ వర్క్ జరగాలి. ఆ డిస్మెంటల్ వర్క్లో భాగంగా మన ఆఫీస్ను, కార్యాలయాన్ని, తర్వాత కళాభవన్ అంటే కళ్యాణ వేదికను కూడా మనం అన్నింటినీ కూడా అక్కడ డిస్మెంటల్ చేయడం జరిగింది. ఆ వాటికన్నిటికి సంబంధించి మనం మరి ఆల్టర్నేట్గా భక్తులకు సందర్శనలో ఉంచాలి కాబట్టి భీమేశ్వర ఆలయంలో కూడా మనం ఇక్కడ అన్ని ఫెసిలిటీస్ కల్పించాలనే ఉద్దేశంతో ఇక్కడ కూడా నిరంతరము గత నెలన్నర నుంచి మనం కంటిన్యూస్గా వర్క్ జరుగుతూనే ఉంది. అక్కడ నుంచి ప్రసాదశాలను మనం డిస్మెంటల్ చేసుకున్నాము, ప్రసాదం ప్రిపరేషన్. దానికి సంబంధించి ఇక్కడే వేద పాఠశాలలో ప్రసాదం ప్రిపరేషను, అలాగే అక్కడ ఉన్నటువంటి కౌంటర్స్ అన్ని కూడా ఇక్కడికి తీసుకురావడం, కళ్యాణానికి సంబంధించి అన్నదాన సత్రం పైకి తీసుకురావడం, అలాగే ఆఫీస్ను తీసుకొచ్చేసి భీమేశ్వర సదనంలోకి తీసుకెళ్ళడం, అలాగే అభిషేక మండపాలు ఇవన్నీ కూడా శంకరమఠం పక్కనే ఉంది, అక్కడికి తీసుకెళ్ళడం, అలాగే వచ్చిన భక్తులందరికీ కూడా నిరంతర దర్శనం జరిగేటట్టుగా ఎలాంటి కష్టాలు కలగకుండా వారు వచ్చే భక్తులందరూ కూడా ఇక్కడ మనము ఈ భీమేశ్వర ఆలయంలో రాజన్న స్వామివారి యొక్క ప్రచారమూర్తుల్ని కూడా మనం ఇక్కడ ఉంచడం జరుగుతూ ఉంది. కాబట్టి వారు ఇక్కడికి వచ్చి సేమ్ అదే విధంగా ఆ దేవాలయంలో ఏ విధంగా చేసుకుంటారో అలాగే కోడె మొక్కుల్ని కూడా ఇక్కడ చెల్లించుకునేందుకు మనము ఇవన్నీ కూడా చేసుకుంటూ ఉన్నాము.